నా పేరు వీరేష్, నేను వీసీఏ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, కర్నూలు జిల్లా. ఈరోజు మా యొక్క క్యాలెండర్స్ ఏవైతే ఉన్నాయో బ్రైలీ అండ్ నార్మల్ క్యాలెండర్స్ గౌరవ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి చేతుల మీదుగా ఆవిష్కరింపడం ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులకు ఆనందాన్ని పంచి, ఆప్యాయతను పంచి హక్కున చేర్చుకున్నటువంటి వ్యక్తి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు. ఎందుకంటే వారికి సకలాంగులు అంటే ఎంత ప్రేమ ఉందో నాకైతే తెలియదు, కానీ వికలాంగులు అంటే ఖచ్చితంగా అక్కడ వాలిపోయేటటువంటి వ్యక్తి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు. ఈరోజు ఎంతోమంది వికలాంగులకు ఆదర్శంగా నిలబడడంతో పాటు వారికి అండదండలను అందించి, వారికి చేయూతనిచ్చి, వారు నిత్యం తన పేరును ఎక్కడ మర్చిపోని విధంగా సహకారం అందించేటటువంటి వ్యక్తి ఈ పశ్చిమ రాయలసీమలో, ఈ ఎమ్మిగనూరు ప్రాంతం, ఆదోని ప్రాంతాల్లో ఒక మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు ఒక్కడే అని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తా ఉన్నాం. వారి సహకారంతోనే ఈరోజు మా యొక్క విజువలీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ దాదాపు ఇరవై ఆరు జిల్లాలలో వారి యొక్క ఫోటోతో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరింపజేస్తున్నాము అంటే వారి యొక్క గొప్పతనం ఇరవై ఆరు జిల్లాలకు పాకిందని నేను ఈ సందర్భంగా చెప్పడానికి ఎంతో సంతోషిస్తా ఉన్నా. అదేవిధంగా మరికొద్ది రోజుల్లోనే మరికొద్ది రోజుల్లోనే కర్నూలు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏదైతే ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ ప్రారంభోత్సవం రోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఆల్ఫ్రెడ్ రాజు గారు ఒక మాట కోరారు. మేడం, మీరు స్థలం కేటాయించండి, మా యొక్క అంధుల ఆశాజ్యోతి అయినటువంటి లూయిస్ బ్రైలీ గారి విగ్రహాన్ని నేను ఇక్కడ ఏర్పాటు చేస్తానన్నప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఎంతో సంతోషించి అక్కడ ఉన్నటువంటి డిఆర్ఓ గారికి చెప్పి ఇమ్మీడియట్గా స్థలం అలొకేట్ చేసినటువంటి కలెక్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.